ఈరోజు టమాటా వండుతున్నానండి. పావు కేజీకి ఎక్కువ ఉంది. ఆయిల్ స్పూన్తోని ఈ స్పూన్తోని వన్ స్పూన్ పైన ఇంకో కొద్దిగా వేసాను, పావు కిలోకి ఎక్కువ ఉంది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మెంతులు వేసుకుందాము ఆయిల్లో. టమాటాలో కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి అయితే బాగుంటుందండి, వేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాను. ఆనియన్ కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఇది ఆనియన్ కరివేపాకు. ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కలుపుదాము. వేగాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను, వన్ స్పూన్ కారం వేస్తున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయింది. టమాటా ఇలా వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఆయిల్లో వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి మెంతులు వేసి వేసుకుంటే చేసుకుంటే టమాటా చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకోండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు టమాటా వండుతున్నానండి. పావు కేజీకి ఎక్కువ ఉంది. ఆయిల్ స్పూన్తోని ఈ స్పూన్తోని వన్ స్పూన్ పైన ఇంకో కొద్దిగా వేసాను, పావు కిలోకి ఎక్కువ ఉంది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మెంతులు వేసుకుందాము ఆయిల్లో. టమాటాలో కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి అయితే బాగుంటుందండి, వేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాను. ఆనియన్, కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఇది ఆనియన్, కరివేపాకు. ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కలుపుదాము. వేగాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. వన్ స్పూన్ కారం వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయింది.
టమాటా ఇలా వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి మెంతులు వేసి వేసుకుంటే చేసుకుంటే టమాటా చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకోండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.